మనం ఏ పనైనా ఈజీగా చేస్తామంటాం కానీ fridge cleaning వచ్చేసరికి చాలా బద్దకిస్తాం కదా. ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు ఈ విధంగా చేయండి, చాలా ఈజీగా fridge cleaning అయితే అయిపోతుంది. మీరు ఫ్రిడ్జ్ లోపల ఉండేవి వాష్ చేయాలంటే వాష్ చేయొచ్చు, లేదు నీట్గానే ఉన్నాయంటే అలానే వదిలేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకొని 1 table spoon salt, 1 table spoon baking soda, అలానే కొంచెం షాంపూ, లెమన్ వాటర్ వేసి అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఏదైనా క్లాత్ కానీ ఇలాంటి కిచెన్ టవల్స్ కానీ తీసుకొని ఫస్ట్ అయితే ఒక పొడి క్లాత్ తీసుకొని డస్ట్ మొత్తం తుడిచేయండి. తర్వాత ఈ వాటర్లో క్లాత్ పెట్టేసి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. కొంతమందికి డౌట్ ఉండొచ్చు, షాంపూ వేసాం కదా షాంపూ ఏమైనా ఉండిపోతుందని. అలాంటి డౌట్ ఉన్న వాళ్ళు మళ్ళీ కొంచెం మంచినీళ్ళు తీసుకొని ఒకసారి క్లాత్ని తడిపేసి మొత్తం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, మనకి నీట్గా అయిపోతుంది. ఫ్రిడ్జ్ లోపలవన్నీ తీసేసి వాష్ చేస్తే మాత్రం కంప్లీట్గా డ్రై అయ్యాకే పెట్టుకోవాలండి. తడితో మాత్రం అస్సలు పెట్టుకోకూడదు, ఎందుకంటే ఒక్కొక్కసారి సాకు కొట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాటర్ ఉంది అంటే ఒకసారి క్లాత్తో తుడిచేసి పెట్టుకోండి, సరిపోతుంది. బేకింగ్ సోడా, లెమన్ వాటర్ గట్రా వేయడం వల్ల ఏమైనా క్రిములు ఉన్నా సరే పోతాయి. చూడండి, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు కదా. మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ని మీరు ఏ విధంగా క్లీన్ చేస్తారో కింద తప్పకుండా కామెంట్ చేయండి.